అయోధ్యలోని రామమందిర నిర్మాణం ఎన్నో ప్రత్యేకతలను సంతరించుకుంది. ఎందుకంటే రామమందిరాన్ని ఇనుముతో నిర్మించలేదు. రామమందిర నిర్మాణానికి మొత్తం రాయినే ఉపయోగించారు. అంతేకాదు, రామమందిర ఆలయ నిర్మాణ శైలికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. Ayodhya రామ మందిరాన్ని నగర శైలిలోనే ఎందుకు నిర్మించారు? ఆలయ నిర్మాణాల్లో నగర శైలికి ఉన్న ప్రత్యేకతలేంటి? రామమందిరం వెయ్యేళ్లు అయినా చెక్కు చెదరకుండా ఉంటుందా?
అయోధ్యలో రామమందిర నిర్మాణానికి లైన్ క్లియర్ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆ పనిని మొదలుపెట్టింది. ఆలయం నిర్మించడం అంటే అంత సులువైన విషయం కాదు. అందులోనూ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ayodhya ram mandir నిర్మాణం అంటే అంత సాధారణంగా ఉండకూడదు. ఒక్కసారి నిర్మిస్తే కొన్ని శతాబ్దాల పాటు నిలిచిపోవాలి. ఎన్నో తరాలు తలుచుకుని తరించిపోవాలి. అందుకే డిజైన్ నుంచే చాలా జాగ్రత్తలు తీసుకుంది ట్రస్ట్. రామమందిరం నిర్మాణం పూర్తయిన తర్వాత వెయ్యేళ్లైనా సరే ఆలయం చెక్కు చెదరదు అని అంత ధీమాగా చెబుతున్నారంటే ఎంత పటిష్టంగా నిర్మించుంటారో అర్థం చేసుకోవచ్చు. పైగా ఇందులో ఎక్కడా ఇనుము ఉపయోగించలేదు, అంతా రాయితోనే నిర్మించారు. ఇదే ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిలబెట్టింది. ఇదొక్కటే కాదు, అసలు డిజైన్ విషయంలోనే రామమందిరం ప్రత్యేకతను సంపాదించుకుంది. ఈ ఆలయాన్ని నగర శైలిలో నిర్మించారు. హిందూ ధర్మం ప్రకారం ఆలయం అంటే కేవలం ఓ నాలుగు గోడలు, ఓ గర్భగుడి, అందులో విగ్రహం కాదు. అది విలువల్ని, సంస్కృతిని ప్రతిబింబించాలి. ayodhya రాముడి ఆలయం కాబట్టి మరికొంత భక్తి శ్రద్ధలు పెరిగాయి. ఏ శైలిలో ఆలయాన్ని నిర్మించాలని మేధోమదనం చేసి చివరకు నగర శైలిని ఎంపిక చేసుకున్నారు. ఈ శైలిలో నిర్మాణాలు చేపట్టడంలో ప్రముఖ ఆర్కిటెక్ట్ చంద్రకాంత్ సోంపురకి ఆ బాధ్యతలు అప్పగించారు. సోంపుర కుటుంబంలోని వారు దాదాపు 15 తరాల నుంచి ఆలయాల నిర్మాణాలు చేపడుతూనే ఉన్నారు. అందులోనూ నగర శైలిలో 200 ఆలయాలను నిర్మించిన రికార్డు ఈ కుటుంబానికే సొంతం. అక్షరధామ్, సోమనాథ్ ఆలయాలను సోంపుర కుటుంబమే నిర్మించింది. అందుకే ఏరికోరి రామమందిర నిర్మాణం బాధ్యతలు చంద్రకాంత్ సోంపురకు అప్పగించారు. భారత్లో ఆర్కిటెక్చర్ గురించి ప్రస్తావన వస్తే ముందుగా సింధు నాగరికత నాటి నిర్మాణాల గురించి మాట్లాడుకుంటారు. ఆ తర్వాత నిర్మాణ విధానాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. హిందూ, ఇస్లాం, జైనం, బౌద్ధం ఇలా అన్ని మతాలు భారతదేశ సంస్కృతిలో భాగమైపోయాయి. ఆ క్రమంలోనే ఆయా మతాల సంస్కృతుల ఆధారంగా నిర్మాణాలు జరిగాయి. ముఖ్యంగా బౌద్ధులు స్తూపాలు నిర్మించారు. హిందువులు ఆలయాలు నిర్మాణం చేపట్టారు. బౌద్ధంలో విగ్రహారాధన ఉండదు. హిందువులు విగ్రహాన్ని పూజిస్తారు. అదే దేవుడి రూపమని బలంగా విశ్వసిస్తారు.
ఆ విగ్రహాన్ని ఓ చోట ప్రతిష్ఠించి పూజలు చేయాలన్న భావన నుంచే ఆలయాలు నిర్మించాలన్న ఆలోచన పుట్టింది. అలా శతాబ్దాల క్రితం మొదలైన ఈ పద్ధతి ఇప్పటికీ కొనసాగుతోంది. చరిత్రలో నిలిచిపోయే ఆలయాన్ని నిర్మించాలంటే దానికో విధానం ఉంటుంది. అందుకోసం శిల్పశాస్త్రాన్ని తిరగేయాల్సి వస్తుంది. సాధారణంగా శిల్పశాస్త్రంలో ఆలయాల నిర్మాణానికి సంబంధించి మూడు పద్ధతులుంటాయి. అవే నగర, ద్రవిడ, విసార. ఇందులో నగర శైలి ఎక్కువగా ఉత్తరాదిలోనే కనిపిస్తుంది. ద్రవిడ శైలిలో దక్షిణాది ఆలయాల నిర్మాణం కనబడుతుంది. నగర శైలిలో భారతీయ సంస్కృతి ఉట్టిపడుతుంది. అంతేకాదు, హిందూ ధర్మానికి ఇది ప్రతీకగా ఉంటుంది. అటు కళాత్మకంగానే కాదు, ఆధ్యాత్మికంగానూ ఎలాంటి లోటు రాకుండా నిర్మించడమే నగర శైలి ప్రత్యేకత. అసలు నగర శైలిలోని ఆలయాలు నిర్మించడం ఎప్పుడు మొదలైందంటే కాస్త చరిత్రలోకి వెళ్లాల్సి ఉంటుంది. 5వ శతాబ్దంలోనే నగర శైలిలో ఆలయాల నిర్మాణం మొదలైంది. ఉత్తర భారతం సహా కర్ణాటక, మధ్యప్రదేశ్లో ఈ శైలిలో నిర్మాణాలు జరిగాయి. నిజానికి ఇది ఈ శతాబ్దంలోనే పరిచయమైందని చెప్పడానికి సరైన సాక్ష్యాలు లేవు. 5వ శతాబ్దం నుంచి మొదలైనట్టు అంచనా వేస్తున్నారు. ఏళ్లు గడిచే కొద్దీ ఈ శైలిలో ఎన్నో మార్పులు వచ్చాయి. గుప్తుల కాలంలో మాత్రం నగర శైలికి మంచి ఆదరణ లభించింది. అప్పటి ఆలయాలన్నీ నగర శైలిలోనే నిర్మించారు. దాదాపు 13వ శతాబ్దం వరకు నగర శైలిలోనే ఉత్తర భారతం అంతటా ఆలయాలు నిర్మించారు. ఆ తర్వాత ముస్లిం పాలకులు కొందరు వాటిని ధ్వంసం చేయడం వల్ల అవన్నీ కనిపించకుండా పోయాయని చరిత్ర చెబుతోంది. అలాంటి వాటిలో కొన్ని ఆలయాల ఆనవాళ్లు అక్కడక్కడా ఉన్నాయి. ఉత్తర భారత్లోనే కాకుండా మధ్య భారతంలోనూ నగర శైలిలో నిర్మాణాలున్నాయి. ఈ నిర్మాణాల గురించి చెప్పాలంటే పేరులోనే ఉంది నగర అని. అంటే అప్పటి అర్బనైజేషన్ని సూచించే విధంగా ఆయా ఆలయాల నిర్మాణం జరిగింది. అటు శైవాలయాల్లోనే కాకుండా విష్ణు ఆలయాల్లోనూ ఇదే శైలి కనిపిస్తుంది. హిందూ ధర్మం ప్రకారం ఆలయం అంటే ఓ సూక్ష్మ విశ్వం. గర్భగుడిలో నిలబడిన ఆ మూర్తిని ఆరాధిస్తే నేరుగా మోక్షం కలుగుతుందని, మనలోని ఆత్మ దేవుడికి చేరువవుతుందని భక్తుల బలమైన విశ్వాసం. ఈ విశ్వాసానికి తగ్గట్టుగానే నగర శైలి ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఈ శైలిలో నిర్మించిన ఆలయాల్లో కీలక భాగాలుంటాయి. ఈ భాగాలను వరుసగా చూస్తే గర్భగుడి, మండపం, ప్రదక్షిణపాద, శిఖర, అమలక, కలశ, అంతరాల, జగతి ఉంటాయి. గర్భగుడిని ఈ విశ్వానికి జన్మస్థానంగా విశ్వసిస్తారు. అందుకే అక్కడే విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. నగర శైలిలో జగతిపైన ఆలయ నిర్మాణాన్ని చేపడతారు. గర్భగుడికి ఎదురుగా మండపాన్ని నిర్మిస్తారు. గర్భగుడికి పైన ఉండే గోపురాన్ని శిఖరగా వ్యవహరిస్తారు. ఇది మేరు పర్వతం ఎలాగైతే ఉంటుందో అదే ఆకారంలో శిఖరాన్ని నిర్మిస్తారు. నగర శైలిలో నిర్మించే ఆలయాలకు ప్రహరీ గోడలు ఉండవు. అలాగే పుష్కరిణి ఉండదు. అందుకు బదులుగా ప్రదక్షిణ పాద ఉంటుంది. గర్భగుడికి మండపానికి మధ్య స్పేస్ని అంతరాలగా పిలుస్తారు. ఇక్కడ నిలబడితే ఏదో తెలియని ఓ శక్తి ఆవహిస్తుందని నమ్ముతారు.
శిఖరానికి కింద ఉన్న నిర్మాణాన్ని అమలక అంటారు. ఈ శిఖరం పైన కలశాన్ని ఏర్పాటు చేస్తారు. నగర శైలిలో శిఖరాన్నే విమాన అని కూడా పిలుస్తారు. మనలోని ఆత్మ పరమాత్మ చెంతకు చేరుకోవడానికి ఈ విమానమే వాహకంగా ఉంటుందని నమ్ముతారు. ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి నగర శైలిలోనే ayodhya రామయ్యకు గుడి నిర్మించారు. ఇందుకు మరో కారణం కూడా ఉంది. సాధారణంగా నగర శైలిలో నిర్మించే ఏ ఆలయాల్లోనూ ఇనుము వినియోగించరు. ఇనుముతో నిర్మిస్తే తుప్పుపట్టి ఆలయం త్వరగా ధ్వంసమైపోతుంది. అలా కాకుండా పూర్తిగా రాళ్లతోనే నిర్మాణం జరిగితే ఎన్నేళ్లైనా చెక్కు చెదరదు. అందుకే ayodhya రాముల వారి ఆలయానికి వెయ్యేళ్లైనా ఏమీ కాదని అంత ధీమాగా చెబుతున్నారు. పైగా భూకంపాలను తట్టుకునే నిలబడగలిగే సామర్థ్యం ఈ ఆలయాలకు ఉంటుంది. మధ్యప్రదేశ్లోని ఖజురహోలో ఉన్న కందరియా మహాదేవ ఆలయం నగర శైలికి అద్దం పడుతుంది. ఇప్పుడు ayodhya రాముడి ఆలయం కూడా చరిత్రలో నిలిచిపోనుంది. ఉత్తరప్రదేశ్లోని ayodhya రామమందిర ప్రారంభోత్సవం ఈ నెల 22న వైభవంగా జరగనుంది. మొత్తం 3 దశల్లో రామమందిరాన్ని నిర్మిస్తుండగా తొలి దశ పనులు పూర్తి కావడంతో శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. 2025 డిసెంబర్లోగా మిగతా పనులన్నీ పూర్తవుతాయి. ayodhya రామమందిర ప్రారంభోత్సవానికి 7,000 మంది హాజరవుతారు. రామాలయ నిర్మాణానికి మొత్తం దాదాపు 1800 కోట్ల వరకు ఖర్చవుతుందని తెలుస్తోంది. ఇటీవల కాలంలో అత్యంత ఖర్చు చేసిన నిర్మాణం ఇదేనని చెబుతున్నారు. గుజరాత్లో స్టాట్యూ ఆఫ్ యూనిటీని 2,989 కోట్ల అంచనా వ్యయంతో నిర్మించారు. కొత్త పార్లమెంటు భవనాన్ని 836 కోట్ల అంచనా వ్యయంతో నిర్మించారు. దీంతో దేశంలో అత్యధికంగా ఖర్చు చేస్తున్న రెండో కట్టడంగా ayodhya రామమందిరం నిలిచింది. ayodhyaలో ఈ నెల 22న బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. సరయూ నదీ తీరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రామమందిరం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయం. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు రూపం. భవ్యరామ మందిర వైభవం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. అత్యంత ఖరీదైన మతపర నిర్మాణాల్లో ఈ రామమందిరం ఒకటిగా నిలిచిపోనుంది. దేశంలో అత్యంత ఖరీదైన మందిరాల్లో ayodhya రామమందిరం అగ్రభాగాన నిలిచిపోనుంది.
రామమందిర ఆలయం కొన్ని శతాబ్దాల పాటు నిలిచిపోయేలా ఎన్నో ప్రత్యేకతలతో చాలా పటిష్టంగా నిర్మించారు. డిజైన్ విషయంలోనూ రామమందిరం ప్రత్యేకతను సంతరించుకుంది. రామమందిరాన్ని నగర శైలిలో నిర్మించడంతో ఎన్నో తరాలు తలుచుకొని తరించిపోయే అవకాశం ఉంటుంది.